సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాము. ఇందాక అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఓ వీడియో తీసిన. ఇది పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి. మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది. సో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, రేట్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఏనా ఎటు చెప్పినా జత అయ్యా?
పోతులంట
మా పనేలే చెప్తారు చెప్తారులే.
చెప్పిన ఇరవై వేలతో చెప్తానన్నా.
జత
జత కదా ఒకటి ఒకటి ఇరవై వేలతో, జత నలభై.
జత ఇరవైకి ఏమి జత నలభై.
జత నలభై.
సో రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. సో కేజీ కేజీ పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు వస్తుంది,
ముప్పై కేజీలు వస్తాయి.
ముప్పై.
పెద్ద కదా పోతులా.
సో పోతులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇంకా నేను కూడా ఏం పై ఎట్లా చెప్పినా ఇది మేక పిల్ల ఎట్లా చెప్పినా?
పదమూడున్నర చెప్పు.
పోతు పిల్లనా?
మరక
సో మరొక పిల్ల పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాండి. థర్టీన్ థౌసండ్ ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ రూపాయ బోల్రీ. ఒకసారి చూద్దాము సంతలో ఏ విధంగా ఉందని చెప్పేసి. ఏనా ఎట్లా చెప్పినా ఇది చూద్దాం ఫ్రెండ్స్, అడుగుదాము. పదివేల ఎనిమిది వందలు అంటే friends, eight ten thousand eight hundred eight హజార్ eight hundred ಹತ್ತು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ.
పిల్ల చూడు ఎత్తి
दस हजार आठ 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 सौ रुपया बोल रही. సో పోతు పిల్ల
బాగుంది, పిల్ల బాగుంది. ఎంత తొడుగు మరి.
మీకు కొన్నారా? ఎంత కొన్నారు జత పిల్ల మేక? పిల్ల మేక ఎట్లా కొనింది?
రెండు కొన్నది
ఎట్లా ఎట్లా ఈ రెండు ఈ రెండు ఈ రెండు ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు కొన్నాను.
సో ఈ రెండు పిల్లలు ఈ రెండు మేకలు ఇరవై రెండు వేలు అంట ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు, కొన వెళ్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకొక మేకలు అయితే ఉన్నాయండి. అన్ని కటింగ్ మేకలు ఉన్నాయి, కొన్ని మంచివి కూడా ఉన్నాయి.
కాదు నిన్న
ఏ ఎట్లా చెప్పినా జత
ఏ లక్ష ముప్పై వేలు చెప్పిన, పన్నెండు లక్ష ముప్పై వేలు చెప్పిన.
పన్నెండు లక్ష ముప్పై వేలు కటింగ్కేనా అన్నీ? సో లక్ష ముప్పై వేలు అయితే చెప్పుకున్నారండి కటింగ్ మొత్తం అన్నీ కూడా.
పన్నెండు జీవాలు.
పన్నెండు జీవాలు లక్ష ముప్పై. సో చూసుకోవచ్చు. అంటే ఒకటి ఇంకా పదివేలతో వేసుకో అంతే, పదకొండు వేలు. సో ఈ విధంగా అయితే రేట్లు అయితే చెప్తున్నారు. చూద్దాం, ఇంకా ముందర అయితే చాలా ఉన్నాయి, చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి నాలుగు మేకలు రెండు పిల్లలు అయితే అని అడుగుదాం. ఏం పెద్దనా ఎట్లా చెప్పినా నాలుగు మేకలు ఈ రెండు పిల్లలు ఎట్లా చెప్పినానా?
చెప్ప ఆయన ఎట్లా?
ముప్పై ఐదు వేలు చెప్పిన.
ముప్పై ఐదు వేలు. నాలుగు మేకలు రెండు పిల్లలు. సో నాలుగు మేకలు రెండు పిల్లలు వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు మరకలైనా పోతులు? రెండు కూడా పోతు పిల్లలు అని చెప్తున్నారు. సో నా ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, thanks అండి. సో ఇక్కడ ఇంకో కట్ట అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఇక్కడ మూడు ఐదు ఐదు మేకలు రెండు పిల్లలు ఉన్నాయి. ఏనా బాగుండవా?
బాగా బాగా బాగా.
ఎట్లా చెప్పిన? ఐదు మేకలు రెండు పిల్లలు
ఐదు మేకలు రెండు పిల్లలు యాభై ఎనిమిది వేలు చెప్పు.
యాభై ఎనిమిది వేలు. పోతులా మరకలానా?
రెండు పోతులు
రెండు పోతులే. యాభై ఎనిమిది వేలనా?
చెప్తాను.
ఎంత లాస్ట్ ఇచ్చేది ఎంత అని?
లాస్ట్ యాభైకి పైన ఏమన్నా వచ్చి ఇచ్చేసేది.
యాభై పైన. సో యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడండి. యాభైకి పైన వస్తే ఇచ్చేయాలని చెప్పేసి ఉన్నారు. సో ఈ విధంగా అనమాట రేట్లు ఈ విధంగా అయితే తెలుసుకోవాలి మీరు కూడా. ఇంకా వాడి పక్కన చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ కూడా ఒకటి ఉన్నది. ఏనా బాగుండవనా?
అన్న
ఎట్లా చెప్పినారు ఏం కదా జత?
పదిహేడు వేలతో చెప్తున్నా.
సో రెండు అయితే అమ్మున్నారు. సో జత వచ్చేసి పదిహేడు వేలు అంట, సెవెంటీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ, ಸತ್ರ హజార్ రూపాయ బోల్టిన్స్. సో ఇవి రెండు అయితే అమ్మున్నారు. ఒకసారి అయితే అడుగుదాం వాటి ధర కూడా ఎట్లా అమ్మున్నారు ఏం కదా అని చెప్పేసి చూద్దాం ఫ్రెండ్స్. సో చూద్దాం.
వద్దులే ఆయన
బలవంతం ఎందుకు
కాదా అట్లా మళ్ళీ కట్టకట్ట ఇడు ఆ గేట్
సో ఇరవై ఒక్క వేలకైతే అమ్మున్నారు అవి రెండు కూడా. చూద్దాం ఇంకా పక్కన. ఏం పెద్ద అయినా ఎట్లా చెప్పినావు జత, ఏం కదా ఎట్లా చెప్పినారపా?
ఓ
ఒకటి
ఒకటి వచ్చే పదకొండు వేలు, పన్నెండు వేలు.
పదకొండు వేలు పన్నెండు వేలు. సో ఒక్కొక్కటి వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు అయితే చెప్తున్నారు friends. Eleven thousand twelve thousand ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹಂಗೆ ಹೇಳ್ತಾರಂటే ಒಂದೊಂದು. సో ఆ విధంగా చెప్తున్నారు. మొత్తం దీంట్లో పిల్లలు అయితే ఏం లేవు, మొత్తం కూడా మేకలే. చూద్దాం ఇంకా ముందర అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కొన్ని. అన్నీ కూడా పోతులే, సైజు పోతులు అన్నీ కూడా ఇప్పుడు పెంచుకునే పోతులు. చూద్దాం, తోలుతా ఉన్నారు. ఏం పెద్ద అయిపో కొన్ని అమ్మేటివేనా? కొన్నారా?
అమ్మేటివే
ఎట్లా చెప్తున్నారు జత?
పదహారు వేలు.
సో ఇవన్నీ కూడా అమ్మడానికి ఉన్నాయంటే పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సోలా హజార్ రూపాయలు బోల్డ్రింగ్స్ జోడ. సో ఇవన్నీ కూడా అమ్మడానికి ఉన్నాయంట. సో చూసుకోవచ్చు, జత వచ్చేసి పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నీ కూడా మేకలు అంటే ఉన్నాయి ఫ్రెండ్స్.
సో అన్నీ కూడా లైన్గా బాగున్నాయి. సో ఒకసారి ఈ మేకల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను నా జత? ఇవి జత ఎట్లా చెప్తున్నారప్పా?
ఇరవై ఒకటితో చెప్పినా నేను.
ఇరవై ఒకటి. సో జత వచ్చేసి ఇరవై ఒక వేలు చెప్తాను ఫ్రెండ్స్.
ఈయనైనాయి
ఇది అన్నీ నేటేనా?
పదహైదు రోజుల కల్లా ఈనేస్తాను మొత్తం.
పదహైదు రోజులకి. వా ఫుల్గా చెప్తా.
రెండే చెప్పాలి కదా, దాపిడితే మనం కూడా సొమ్ము కొద్దీ బేరం అంతే.
అంతే అంతేలే అంతే అంతే అంతేలే.
అట్లా
సో ఇరవై ఒక వేలు చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ వన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో లాస్ట్కి ఎంతకవుతుంది బా? లాస్ట్కి ఎంతకవుతుంది
రైతుని బట్టి మనుషుల కొద్దీ అట్లా వ్యాపారం. రైతుకు ఆయన ముగిసి పెడితే పది రూపాయలు ఎక్కువ తక్కువ అట్లా అంతే.
అంటే పద్దెనిమిది పంతొమ్మిది అవుతుందా? సో ఈ విధంగా అయితే చూసుకోవచ్చు. ఓకేనా, వస్తానా? ఇంకా పక్కన ఇంకొకటి అయితే ఉన్నది ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూద్దాం. సో చూద్దాము. ఏనా ఎటు చెప్పినా జత?
తొమ్మిది వేలు, తొమ్మిది వేలు జత.
తొమ్మిది వేలు జత ఫ్రీగా ఇచ్చే. హలో, ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు. కొంతమంది ఉంటారనమాట ఇట్లా కామెడీ చేసేటోళ్ళు. సో ఎట్లా చెప్పినా జత? ఎట్లా చెప్పినా?
పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు వేలు జత. సో జత చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలతో చెప్తానంట ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಚೌದ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟಿಂಗ್ ఫోర్టీన్ థౌజండ్. సో జత పరంగా ఎంత? ఇరవైనా మొత్తం అని?
ఇరవై నాలుగు ఉన్నాయినా.
ఓకే. సో వీడు చూసుకున్నట్టయితే మొత్తం మేకలు పిల్లలు కూడా ఉన్నాయి. ఒకసారి వీటి ధర కూడా అడుగుదాం. ఏం పెద్ద ఎటు చెప్పినారు మేక పిల్ల? చూద్దాం, ఇక్కడ అడుగుదాం, నాకు అడుగుదాం. ఏనా మేక పిల్ల ఎట్లా చెప్పినా?
జత పదమూడున్నరతో చెప్తాను.
జత పదమూడున్నర, పిల్ల మేక పదమూడున్నర.
పిల్ల మేక.
సో పదమూడు వేల ఐదు వందలు చెప్తాను friends. Thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ. ತೇರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పిల్ల మేక ಒಂದು ಚಿಕ್ಕದು ಒಂದು ದೊಡ್ಡದು ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಏಕ್ ಛೋಟಾ ಏಕ್ ಬಡ ತೇರಾ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇ. సో ఓకే, ఇంకా పక్కన అయితే చూద్దాం. సో ఇవన్నీ చూసుకోవచ్చు, అన్నీ ఇక్కడ ఉండే మేకలు చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఇంకా దాన్ని. అయ్
లక్ష అరవై ఎనిమిది చెప్పినా చూడు, లక్ష అరవై ఎనిమిది. ఎట్లా లెక్కేసుకో, నేను చెప్తే నువ్వు మేము వేసుకొని చెప్పింటాము.
సో లక్ష అరవై ఎనిమిది అంటే
ఇరవై ఐదు పా పిల్లలు తల్లులు అన్ని ఇరవై ఐదు పిల్లలు ఐదు ఉన్నాయి, ఇరవై నాలుగు పెద్దగా ఉన్నాయి.
లక్ష లక్ష ఇరవై ఎనిమిది వేలు అంట friends.
ఎట్లా ఎట్లా చెప్తాను మేకలు ఎంతమంది?
So one lakh twenty eight thousand, ಒಂದು ಲಕ್ಷ ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಏಕ್ ಲಾಕ್ ಬಿಸ್ ಆಟ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿಂಗ್ ಸಬಿ.
పెద్దవన్నీ ఇరవై ఐదు ఉన్నాయా?
ఇరవై ఐదు ఉన్నాయండి ఫ్రెండ్స్ మొత్తం అన్నాడు ఇరవై ఐదు.
పదకొండు ఇరవై ఒకటి.
పిల్లలు నాలుగు, ఇలాంటి పిల్లలు నాలుగు, ఇలాంటి పిల్లలు నాలుగు, పెద్ద వచ్చేసి ఇరవై ఐదు, మొత్తం ఇరవై తొమ్మిది. One lakh twenty eight thousand, one lakh ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఏనా ఎటు చెప్తున్నారు?
ఇవా ఏదో నువ్వు తీసుకుంటే నూరు రూపాయలు తక్కువే అంతే కదా?
అంతేలే.
ఊరికే నువ్వు ఛానల్
స్టూడెంట్ వచ్చినట్లు వచ్చింది.
ఏం చేస్తావు? ఎటు చెప్తానా ఏం కదా?
ఇదా ఇరవై రెండున్నరతో చెప్తాను జత.
ఇరవై రెండున్నర కా ఇంకా అంత అంత తక్కువ అంత తక్కువకి ఇస్తా అంటే ఇంకేమి తొమ్మిదిన్నర.
ఇరవై రెండున్నర ఎవరు చెప్తున్నారు?
సో
ಯಾರು చెప్పలేదు నేనే మేము అది పోతులు
మరకలే పోతులేనా? సో తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు friends, nine thousand five hundred.
వాళ్ళ తొమ్మిది వేల ఐదు వందలు కాదు, పదమూడున్నర చెప్తాను.
ఇంకెంత? పదమూడున్నర.
పన్నెండున్నర అనే చెప్తున్నాము.
ఛానల్లే చెప్తాను ఏమో అందుకే
అట్లానా? ఏం అయిపోయి తొమ్మిదిన్నర అంటే
ఆయన ఊరికి నవ్వేకంటాను.
పదకొండు పదకొండు పైన అయితే ఇచ్చేస్తారు అట్లా.
పదకొండు పైన అయితే చేస్తారు. సో పదకొండు పైన అయితే చేస్తారండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా వీటి పక్కన చూసుకుని అయితే మేకలు అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ ఇక్కడైతే ఎవరు లేరు, చూద్దాం ఇంకా ముందర ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నీ కూడా చిన్న పిల్లలే ఉన్నాయి, మీడియం సైజు మేపుకునేటి. ఏం బా మణియానా ఎటు చెప్పినా ఏం కదా? పదహైదున్నర, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. पंद्रह हजार पाँच सौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో అన్నీ కూడా మేపుకునే పిల్లలు చూసుకోవచ్చు. Fifteen thousand five hundred. ఎటు చెప్పినా ఇది అమరాం లెక్క?
ఇరవై వేలు.
ఇరవై వేల పోతులేనా రెండు?
ఒకటి పదవ ఒకటి పోతా.
సో అమరాల మేక అనేది ఇరవై వేలు చెప్తున్నాడు. ఒకటి ఒకటి కో పోతు, ఒకటి మరక చూసుకోవచ్చు, రెండు దాని పిల్లలే.
పదహారు వేలు కడుగుతున్నారు.
ఫైనల్ ఎంతకని ఇచ్చేది?
ఇచ్చేది ఇచ్చేది పద్దెనిమిది.
పద్దెనిమిది ఇచ్చేసేది. సో పద్దెనిమిదికి అయితే ఇవ్వాలని ఫిక్స్గా అంటున్నాడు. సో చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మనకైతే వీడియో అయితే ఎండ్ చేస్తాను. సో ఎక్కడ కూడా కనపడట్లేదు, తక్కువ అయిపోయినాయి. ఓకే, సో మన ఛానల్ అయితే తప్పకుండా దగ్గర కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అయితే అందరికీ షేర్ చేయండి అన్ని గ్రూపులలోకి. చాలా మందికి యూజ్ అవుతుంది. రేట్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రతి వారం పెడతానంటాం. జై జవాన్, జై కిసాన్.